వియాన్ ఏంటి నాన్న అవి? వాడు కదిలిస్తున్నాడా? మన్విత్ నువ్వు కదిలించు బాకు నాన్న, కదిలించాడు కదిలించాడులే, కదిలించాడులే. నువ్వు పెట్టు. ఓకే, సరే సరే. మన్విత్ నువ్వు చూస్తూ ఉండు, వియాన్ వైపు చూస్తూ ఉండు ఏం చేస్తున్నాడని, సరేనా? నువ్వు తర్వాత నువ్వు పెట్టు. అవునా, సరే సరే, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు నాన్న. అవునా, నువ్వు చిన్న చిన్న వాటితో పెట్టుకొని, తనైతే చెక్కలతో పెడుతున్నాడు కదా. ఓహో, దాంట్లో పెట్టాలా? సరే. ఓహో, స్పూన్తో తినాలా? నీకు అది తెలుసా నాన్న? ఆహా, అదేం ఇప్పుడు ఇంతకు ఏం కడుతున్నావు నువ్వు? చెక్కలు భలే ఉన్నాయే చెక్కలు. ఓహో, నాన్న తీసుకొచ్చారా? ఈ మన స్కూలే కదా. ఓయ్, ఏం కాదు, మన స్కూల్ ఇవి చెక్కలు. మీ ఇంట్లో కూడా ఉన్నాయి ఇలాంటివి? లేవా? ఓహో, టంగుటూరులో తెచ్చుకుంటారా? ఒరే, నీకు టంగుటూరు కూడా తెలుసా? టంగుటూరు తెలుసా? వెళ్ళావా ఎప్పుడన్నా? పండక్కి వెళ్ళావా? బండెక్కి వెళ్ళావా? ఓహో, బండెక్కి వెళ్ళాలా? ఇంతకేం కడుతున్నావు నాన్న నువ్వు? బిల్డింగ్ కడుతున్నావా? పొయ్యి కడుతున్నావా? ఓహో, పొయ్యి అట్లా ఉంటుందా? పొయ్యి అట్లా ఉంటుందా? పొయ్యితోటి ఏం చేస్తారు? అదే దాంతో పెట్టాలి. ఏం చేస్తారు పొయ్యితోటి? దాంట్లో ఏం చేయాలి? నాకు తెలియదు నాన్న, కొంచెం చెప్పవా? నాకు తెలీదు. మన్విత్తు మన్విత్తు ఇవ్వు, తను మళ్ళీ ఆ బిల్డింగ్ కట్టిన తర్వాత తనకి ఇస్తాడన్నమాట. అమ్మాయి కలిగిస్తుందా? ఏం కాదులే, అందరం కలిసి ఆడుకోవాలి కదా, కలిసి ఆడుకోవాలి కదా నాన్న. అసలు ఒక్కటే కదా మన్విత దగ్గర ఉంది, ఉండని పాపం. ఉండాలి కదా, అందరం మనం ఫ్రెండ్స్ కదా అందరమే. అలా తీసుకో కాదు నాన్న, మనం అందరం ఫ్రెండ్స్ కదా, అలా లాక్కోకూడదు కదా.
ఆ, ఆ. అదే నువ్వు వచ్చినప్పుడు ఏం చేసాడు? ఓహో, అమ్మాయి కదిలిచ్చిందా? నిన్ను కదిలిచ్చింది అమ్మాయి? సరే, నిన్ను సరే నిన్ను కదిలిచ్చిందా? సరే, ఇందుకే మన్విత్ నాటకంలో రానిచ్చుకోవా నువ్వు? ఏ నాన్న వియాను ఆటలోకి రానిచ్చుకోవా మరి? మన్విత్ని బొమ్మలు తీసుకుంటాడా? తీసుకోలే, నేను ఇంకా ఇస్తాను, నీకు ఇస్తాను, మన్విత్కి ఇస్తాను. పొయ్యి మీద ఏం పెట్టావు? పాలు పెట్టావా? ఓహో, పాలు పెట్టి ఏం చేస్తున్నా? స్పూన్తో ఏం చేస్తున్నా? ఓహో, అందులో ఏంటి లోపల ఏమున్నాయి? ఏమున్నాయి నాన్న? ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ బాబు 3+ బాబు అన్నమాట. అంటే తనకి కొన్ని చెక్కలు ఇచ్చినప్పుడు, ఆ స్పూన్లు కొన్ని ఇచ్చినప్పుడు, ఆకారాలు ఇచ్చినప్పుడు తన మైండ్ సెట్ ఎలా ఉంది అనేది, అంటే 3+ కాబట్టి ఇప్పుడిప్పుడే స్కూల్కి అలవాటు అవుతున్న పిల్లల్లో హావభావాలు ఎలా ఉంటాయి, అంటే ఎమోషన్స్ ఎలా ఉంటాయి. ఇప్పటివరకు ఇంటి దగ్గర పెరిగొచ్చిన బాబు కాబట్టి అన్నీ నావేం లాక్కుంటున్నాడు. తనకి షేర్ చేసుకోవాలన్న ఒక విషయం అయితే ఇంకా తనకి ఏంటంటే స్పష్టంగా అయితే తెలియలేదు, ఇంకా కొంత టైం పడుతుంది. సో కాబట్టి ఇక్కడ ఉన్నవన్నీ కూడా నావి అని లాగేసుకుంటున్నాడు. తనకిచ్చిన మెటీరియల్ని ఒక పొయ్యిలాగా చేసాడు. ఆ చిన్న ఆ చెక్కతో ఉన్నదాన్ని గిన్నెలాగా చేసుకున్నాడు. అందులో అవి పాలు అని చెప్తున్నాడు. అంటే తన మైండ్ సెట్ మేధాభివృద్ధి ఎంతవరకు ఎదిగింది అనేది మనకి తను చెప్పిన మాటల్లోనే మనకు తెలుస్తుంది. ఇంకొకటి, తను ఇప్పుడు చేతులతో చేస్తున్నప్పుడు ఆ చేతి కండరాలు ఏమైతే ఉన్నాయో సూక్ష్మ కండరాలు అనేవి సంకోచ వ్యాకోచాలు చెంది పిల్లల్లో అభివృద్ధి అనేది వాళ్ళలో జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి ఆ బిడ్డకి చేతికి కంటికి సమన్వయం కూడా తెలుస్తుంది. అంటే ఒకవేళ కంటి దృష్టి లోపాలు ఏమైనా ఉన్నా కూడా పిల్లలు అలా చేసేటప్పుడు వాళ్ళు ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు మరి అంగన్వాడీ సెంటర్లో టీచర్ గమనించినప్పుడు కానీ మరి ఇలాంటివి అనేది పిల్లలకి వాళ్ళల్లో ఉన్న లోపాలు కానీ, మంచి గుడ్ హ్యాబిట్స్ కానీ, బ్యాడ్ హ్యాబిట్స్ కానీ అనేది మరి గమనించడం జరుగుతుంది. వాళ్ళకి ఫ్రీ ఇవ్వాలి, ఫ్రీడమ్ ఇవ్వాలి. ఒకే చోట కూర్చో, నువ్వు ఇక్కడే నిలబడు, నువ్వు ఇదే చెయ్యి అంటే పిల్లలకి అనేది వాళ్ళు వినరు అన్నమాట. వాళ్ళలో డెవలప్మెంట్స్ అనేవి జరగవు. ఈ వయసు పిల్లల్లో 6 డెవలప్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. సో ఈ బాబు వచ్చేసి తనని కన్విన్స్ చేస్తున్నాడు. తినైతే అసలు ఏమాత్రము కొంచెం కూడా కన్విన్స్ కావట్లేదు. అంటే వీళ్ళల్లో ఎప్పటికీ ఇద్దరు 3+ పిల్లలే. అంటే ఏంటి, ఎప్పుడు వాళ్ళకి డెవలప్ అవుతుందంటే కొంత లైఫ్ ట్రావెల్ అయిన తర్వాత, ఈ అంటే ఒక 3 మంత్స్ అట్లా అయిన తర్వాత వాళ్ళు ఈ వియన్ అనే బాబు తను అడగకుండా తన ఫ్రెండ్కి షేర్ చేస్తాడు. అది ఆ డెవలప్మెంట్ అనేది ఎక్కడికి వస్తుందంటే మరి అంగన్వాడీ సెంటర్లోనే డెవలప్, లాక్కోకూడదు నాన్న, డెవలప్మెంట్ అనేది వస్తుందన్నమాట. సో కాబట్టి ఇలాంటివి ఇంటి దగ్గర ఉండి తల్లిదండ్రులు పిల్లలతోటి చేసినప్పుడు మాత్రమే మనకి అబ్జర్వేషన్ అనేది మనకు తెలుస్తుందండి. ఏదో వాళ్ళకి ఫోన్ ఇచ్చేసి లేదు బొమ్మలు ఇచ్చేసి వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటారంటే వాళ్ళలో ఏం జరుగుతుందో మనకు తెలియదు అన్నమాట. సో కాబట్టి నాన్న వియాన్, వియాన్ తల్లి లాక్కోకూడదు, ఓకేనా? లాక్కోకూడదు మాన్విత్ గుడ్డు.